Hi friends, welcome to my YouTube channel. So first time కనుక మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోరి, పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ అనేది నొక్కండి. సో మీ ఇది చాలా ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి వీడియో. సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్కి అనేది ఏం చేయండి అంటే ఈ వీడియో అనేది షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, నేను మీకు క్విట్ ఇండియా ఉద్యమం గురించి వివరించడం అనేది కూడా జరుగుతుంది ఈ వీడియోలో. సో ఫస్ట్ నుంచి చివరి వరకు అనేది ఏంటంటే ఈ వీడియోను జాగ్రత్తగా వినండి. అయితే nineteen forty two eighth August రోజున గోవాలి మైదానం. సో ఇది ఎక్కడుంది గోవాలి మైదానం అని అంటే ముంబైలో ఉండడం జరిగింది. సో ఈ మైదానంలో వచ్చేసి ఏంటంటే చాలామంది క్రౌడ్ అనేది జమ కావడం జరిగింది. ఎందుకు ఈ క్రౌడ్ అంతా జమ అయ్యారు అని అంటే ఏంటంటే అప్పుడు చివరిగా వచ్చేసి ఏంటంటే మహాత్మా గాంధీ తన యొక్క ప్రసంగాన్ని వినిపించబోతుండు. సో ఇన్ని రోజులుగా దాదాపు రెండు వందల సంవత్సరాలుగా మనం బానిస సంఖ్యలో మగ్గుతున్నాం కదా, సో ఈ రోజే చివరి రోజు కావాలని చెప్పేసి మహాత్మా గాంధీ ఏం చెప్పిండు అంటే ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని అనేది ఏంటంటే జాతిని ఉద్దేశించి చెప్పడం జరిగింది. సో దాని పేరే ఏంటి అని అంటే ఏంటంటే క్విట్ ఇండియా ఉద్యమంలో వచ్చేసి ఏంటంటే do or die, అంటే చస్తే చావండి, బతికితే బతకండి, కానీ ఖచ్చితంగా భారతదేశానికి అనేది ఏం చేయరనంటే స్వతంత్రం అనేది తీసుకురండి. ప్రతి ఒక్క భారతీయుడు ఏంటంటే ఒక సైనికుడు వల్ల పోరాడి బ్రిటిష్ వాళ్ళను వచ్చేసి ఏంటంటే దేశం నుంచి వెళ్ళగొట్టాలని చెప్పేసి ఈ గాంధీజీ వచ్చేసి ఏం చేసిందంటే పిలిపించడం అనేది కూడా జరిగింది. ఎప్పుడైతే గాంధీజీ పిలిపించేసిండో సో వెంటనే బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే అలర్ట్ కావడం జరిగింది. అయితే ఎయిత్ రోజు ఈ పిలిపించిన వెంటనే నైన్త్ రోజు ముఖ్య నాయకులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఏం చేశారనంటే పూణేలోని ఆ అగాఖాన్ ప్యాలెస్లో వచ్చేసి ఏంటంటే వీళ్ళందరినీ హౌస్ అరెస్ట్ అనేది కూడా చేయడం జరిగింది. సో ఈ క్విట్ ఇండియా ఉద్యమం నైన్టీన్ ఫార్టీ టూలో జరిగింది కదా. సో దీన్ని అణచడానికి ఏం చేశారనంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి ఏంటంటే త్రీ ఫార్ములాస్ అనేది చేయడం జరిగింది. సో ఫస్ట్ ఫార్ములా వన్ ఏంటి అని అంటే ఏంటంటే సో ఈ మూమెంట్ అయితే జరుగుతుంటుంది కదా, సో ఈ మూమెంట్ అనేది ఎక్కడ న్యూస్ పేపర్లో కూడా పబ్లిష్ అనేది చేయొద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో రెండవటి ఏంటి అని అంటే ఏంటంటే ఐఎన్సి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అయితే ఏదైతే ఉందో సో దానికి ఫండ్స్ అనేది కూడా రాకుండా ఏం చేశారనంటే వాడి యొక్క అకౌంట్స్ అనేది కూడా సీజ్ చేయడం జరిగింది. సో చిట్ట చివరిగా మూడవది ఏంటి అని అంటే ఏంటంటే ఈ యొక్క మూమెంట్ చేసింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేది ఏంటి అని అంటే ఈ క్విట్ ఇండియా మూమెంట్ అయితే ఏదైతే ఉంటుందో దీనికి మూలం అనేది ఎక్కడ పడింది అంటే ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ ఏంటి అనేటువంటిది నేను మీకు వివరించడం అనేది జరుగుతుంది. సో జాగ్రత్తగా విన. అయితే ఇది ఎప్పుడు జరిగిందని అంటే ఎయిత్ ఆగస్ట్ నైన్టీన్ ఫార్టీస్లో జరిగింది. సో నైన్టీన్ ఫార్టీస్లో వచ్చేసి ఏంటంటే దీనికి మూలం పడడం జరిగింది. అప్పటి జనరల్ అయినటువంటి వైస్రాయ్ అయినటువంటి ఏంటంటే ఆ లిన్ లిత్ గో ఏం చెప్పిండు అని అంటే ఏంటంటే మనకు ఒక ఆఫర్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఆగస్టులో జరిగింది కాబట్టి దీన్ని ఏమంటారు అని అంటే ఆగస్ట్ ఆఫర్ అని చెప్పేసి కూడా అనడం జరుగుతుంది. సో దీని ప్రకారం అతను ఏం చెప్పిండు అని అంటే చట్టసభల్లో వచ్చేసి ఏంటంటే భారతీయులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సంఖ్యను అనేది మేము ఏం చేస్తామంటే ఖచ్చితంగా మేము పెంచుతాం కాబట్టి సో ఖచ్చితంగా మీరు అందరూ ఏం చేయరు అని అంటే సెకండ్ వరల్డ్ వార్లో వచ్చేసి ఏంటంటే మీరు బ్రిటన్కు మద్దతుగా ఇండియన్ సోల్జర్స్ వచ్చేసి పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి అతను ఒక ఆఫర్ పెట్టడం జరిగింది. సో దానికి మెయిన్ రీజన్ ఏంటంటే జర్మనీ నియంత అయినటువంటి అడాల్ఫ్ హిట్లర్ ఏం చేసినారంటే ప్రతి ఒక్క దేశాన్ని ఆక్యుపై చేసుకుంటూ చేసుకుంటూ రావడం జరిగింది. సో ఈ భయం అనేది ఎవరికి పట్టుకుందనంటే బ్రిటిష్ వాళ్ళకు కూడా పట్టుకుంది అన్నట్టు. అంటే ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే హిట్లర్కు భయపడ్డారు. హిట్లర్కు భయపడి వెంటనే ఏం చేశారనంటే సో మీరు ఏం లేదు, ఇండియన్స్ ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది అన్నట్టు. సో ఈ ఆగస్ట్ ఆఫర్ అయితే ఏదైతే ఉంటుందో ఈ ఆగస్ట్ ఆఫర్ను వచ్చేసి ఏంటంటే మన జాతీయ నాయకులు కాంగ్రెస్ నాయకులు ఏం చేసారు అని అంటే ఏంటంటే దీన్ని తిరస్కరించడం జరిగింది. చట్టసభల్లో మాకు ప్రాధాన్యత అవసరం లేదు, మాకేం చేయాలని అంటే మీరు పూర్తి స్వరాజ్యం ప్రకటించురి, మీరు పూర్తి స్వరాజ్యం ప్రకటిస్తే మేము ఖచ్చితంగా ఏం చేస్తామంటే యుద్ధంలో పార్టిసిపేట్ చేస్తామని చెప్పేసి వీళ్ళు మన జాతీయ నాయకులు వచ్చేసి ఏంటంటే లిన్లిత్గోకు చెప్పడం జరిగింది. సో ఆటోమేటిక్గా ఏమైపోయిందంటే ఆఫర్ అనేది కూడా ఫెయిల్ కావడం జరిగింది. మళ్ళీ నైన్టీన్ ఫార్టీ టూ ఆ టైం లోపల ఏంటంటే క్రిప్స్ కమిషన్ అనేది రావడం జరిగింది. ఈ క్రిప్స్ క్యాబినెట్ వచ్చేసి ఏం చేసింది అని అంటే వాళ్ళు కూడా మాట్లాడడం అనేది జరిగింది. సో క్రిప్స్ ఏం చెప్పిండు అని అంటే ఏంటంటే క్రిప్స్ నేతృత్వంలోని కమిటీ ఏం చెప్పింది అని అంటే సో మీకు డొమినియన్ స్టేటస్ అనేది ఇస్తాం అంటే ఫస్ట్ ఏం చెప్పారు, ఆగస్ట్ ఆఫర్లో వచ్చేసి ఏంటంటే చట్టసభల్లో సంఖ్యను పెంచుతూ ఉన్నారు. సో క్రిప్స్ కమిషన్ వచ్చి ఏం చెప్పింది అని అంటే ఏంటంటే సో క్రిప్స్ కమిషన్ ఏం చెప్పింది అని అంటే మీకు డొమినియన్ స్టేటస్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి అని అంటే అయినప్పటికీ కూడా మన ఐఎన్సీ నాయకులు అయితే ఎవరైతే ఉంటారో, జాతీయ నాయకులు అయితే ఎవరైతే ఉంటారో మేము ఖచ్చితంగా మాకు పూర్తి సంపూర్ణ స్వరాజ్యం అయితేనే మేము ఇస్తాం తప్ప వేరే దానికి మేము యాక్సెప్టెన్స్ చేయమని చెప్పేసి సో ఈ కమిషన్ కూడా ఏం చేసింది అని అంటే ఫెయిల్ కావడం అనేది కూడా జరిగింది. అయితే ఈ క్రిప్స్ కమిషన్ నైన్టీన్ ఫార్టీ టూలో ఫెయిల్ అయిపోయిన తర్వాత వెంటనే జూలైలో వచ్చేసి ఏం చేసారు అని అంటే జూలై ఫోర్టీన్ ఆ టైం లోపల సో వార్తా కమిటీ అనేటువంటిది వార్తా కమిటీ అనేటువంటిది ఒకటి రూపొందించుకొని సో నాయకులు అందరూ కలిసి ఏం చేశారంటే సివిల్ డిసోబీడ్ అనేటువంటి సివిల్ డిసోబీడియన్స్ అంటే శాసనం శాసనోల్లంఘన ఉద్యమానికి ఏం చేశారంటే వీళ్ళంతా పిలుపు ఇవ్వడం అనేది కూడా జరిగింది. సో ఈ పిలుపులో వచ్చేసి ఏంటంటే బాగా ప్రముఖ పాత్ర వహించినటువంటి పర్సన్స్ ఎవరనంటే నెహ్రూ, తర్వాత పటేల్, తర్వాత వచ్చేసి జయప్రకాష్ నారాయణ్. సో వీళ్ళందరూ వచ్చేసి ఏంటంటే ఒక అద్భుతమైనటువంటి ఒక మూమెంట్ అనేది కూడా మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే పద్నాలుగో తారీఖు జూలైలో వచ్చేసి వార్తా కమిటీ అంటే సమావేశం పెట్టుకొని ఒక సివిల్ డిసోబీడియన్స్ అనేటువంటి మూమెంట్ వీళ్ళు పెట్టారు కదా. సో వెంటనే ఒక తొమ్మిది రోజుల తేడాలో అంటే ఇరవై మూడవ తారీఖులో వచ్చేసి ఏంటంటే బ్రిటిష్ గవర్నర్ జనరల్ అయినటువంటి అంటే బ్రిటిష్కు చెందినటువంటి ఒక ఆఫీసర్ ఏం చేసిండనంటే తన పై ఆఫీసర్కు ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. అంటే రానున్న రోజులలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక మూమెంట్ అనేది కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ మూమెంట్ కనుక ఎలా ఉంటుందని అంటే బ్రిటిష్ ఎంపైర్కు సవాల్ చేయబోతుంది. సో కాబట్టి మనం ముందస్తు జాగ్రత్తగా ఏం చేద్దామని అంటే వీళ్ళందరిని తీసుకెళ్ళి ఆ ముఖ్యంగా గాంధీజీని తీసుకెళ్ళి అరెస్ట్ చేయాలని చెప్పేసి అతను ఒక ఆఫర్ అనేది కూడా పెట్టడం జరిగింది తన పై అధికారికి. సో అధికారి పేరేంటి అని అంటే సో లార్డ్ ఆమ్రేర్. లార్డ్ ఆమ్రేర్ అనేటువంటి పర్సన్ ఏం చేసిండంటే విస్కాంట్ అధికారి అయినటువంటి విస్కాంట్ కార్న్బోర్న్కి లార్డ్ ఆమ్రే ఏం చెప్పిండనంటే ఒక ఉద్యమం అనేది రాబోతుంది, సో దాన్ని మనం ముందే అడ్డుకోవాలని చెప్పేసి వీళ్ళు చెప్పడం అంటే ఈ అధికారి వచ్చేసి ఏంటంటే తన పై అధికారికి వచ్చేసి ఒక లెటర్ అనేది కూడా రాయడం జరిగింది. అయితే ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. సో అసలు విషయానికి వచ్చేసి ఏంటంటే క్విట్ ఇండియా మూమెంట్ అనేది ఎయిత్ ఆగస్ట్ రోజు జరిగింది కదా. సో నైన్త్ ఇక తెల్లారి రోజు ఏం చేసిందనంటే ఒక మైదానంలో గాంధీజీ ప్రసంగిస్తుండగా ఏం చేశారనంటే గాంధీజీని తర్వాత ఇతర నాయకులను ఏం చేశారు అంటే వెంటనే వీళ్ళందరిని వచ్చేసి అరెస్ట్ చేయడం జరిగింది. మరి గాంధీజీని ఎక్కడ తీసుకెళ్ళారు అని అంటే పూణేలోని అగాఖాన్ ప్యాలెస్లో వచ్చేసి ఏంటంటే గాంధీజీని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. సో అంత ముందుకున్నటువంటి అధికారి ఏం చెప్పిండు అంటే గాంధీజీని ఎక్కడ తీసుకుపోవాలంటే సౌత్ ఆఫ్రికా తీసుకుపోయి ఆఫ్రికాలో వచ్చేసి ఏంటంటే అతన్ని బంధించాలి, ఇక్కడ ఉండొద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ వీళ్ళు ఏం చేసారు అని అంటే నై ఆగస్ట్ నైన్త్ రోజు వచ్చేసి ఏంటంటే గాంధీజీని అరెస్ట్ చేసి పూణేలోని ఆగాఖాన్ ప్యాలెస్లో వచ్చేసి ఏంటంటే గాంధీజీని ఉంచడం జరిగింది. అయితే గాంధీజీని వచ్చేసి ఆ ప్యాలెస్లో బంధించిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి ఫస్ట్ ఏంటంటే కాంగ్రెస్ పైన నిషేధం విధించడం జరిగింది. దేశంలో వచ్చేసి కాంగ్రెస్కు యాక్టివిటీస్ ఎవరు చేసినా కానీ వాళ్ళకు జైలు శిక్ష పడుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యాలయాలు అయితే ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ సీల్ చేయడం జరిగింది, అంటే లాక్ అనేది వేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటి అని అంటే ఇదంతా జరుగుతుంది కదా, సో ఇదంతా జరుగుతున్నప్పుడు హిందూ మహాసభ తర్వాత సో వచ్చేసి ఏంటంటే ఈ ముస్లిం లీగ్ ఏం చేస్తున్నాయి అంటే ఈ యొక్క క్విట్ ఇండియా మూవ్మెంట్ అయితే ఏదైతే ఉందో దానికి మేము ఎలాంటి మద్దతు అనేది కూడా ప్రకటించమని చెప్పేసి వీళ్ళు నిశ్శబ్దంగా ఉండిపోవడం అనేది కూడా జరిగింది ఈ టైం లోపల. అయితే గాంధీకి సంబంధించినటువంటి ఏ విషయం కూడా సో బయట పోవద్దని చెప్పేసి గాంధీజీకి సంబంధించినటువంటి ఏ విషయాలు కూడా ఏ న్యూస్ పేపర్లో రావద్దని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు చాలా జాగ్రత్త పడడం జరిగింది. అయితే బయట ఉద్యమం బాగా జరుగుతుంది, కానీ గాంధీజీకి సంబంధించినటువంటి విషయాలను ఎలా తెలవాలని చెప్పేసి ఏంటంటే అందరూ ఒక విధంగా వచ్చేసి ఏంటంటే ఏం చేయాలనో తెలియనటువంటి పరిస్థితి. అప్పుడే ఇరవై రెండేళ్ల ఉషా మెహతా, సో ఇరవై రెండేళ్ల ఉషా మెహతా అనే ఆమె ఏం చేసిందనంటే ఒక ట్రాన్సిస్టర్ ద్వారా వచ్చేసి ఏంటంటే ఒక ఎఫ్ఎం రేడియో అనేటువంటిది తయారు చేయడం జరిగింది. ఒక ఎఫ్ఎం రేడియో వచ్చేసి తయారు చేసి ఒక సొరంగ మార్గం ద్వారా ఏం చేసిందనంటే ఉషా మెహతా వచ్చేసి ఏంటంటే దేశవ్యాప్తంగా గాంధీజీకి సంబంధించినటువంటి సమాచారాన్ని, గాంధీజీ వచ్చేసి ఏంటంటే దేశ ప్రజలకు ఎలాంటిదైతే మెసేజ్ అయితే ఇస్తుండో వాటన్నిటిని వచ్చేసి ఏంటంటే తన రేడియో ద్వారా చెప్పడం జరిగింది అన్నట్టు. సో దీనికి ఏంటంటే కాంగ్రెస్ రేడియో అని చెప్పేసి దీన్ని అంటుంటారు. Congress radio forty two point three four. అయితే ఉషా మెహతా వచ్చేసి ఏంటంటే ఈ యొక్క రేడియో ద్వారా వచ్చేసి ఏంటంటే ప్రతి ఒక్క మారుమూల పల్లెలకు వచ్చేసి గాంధీజీ యొక్క సందేశాన్ని వివరించడం అనేది కూడా జరిగేది. అయితే ఈ యొక్క రేడియో వచ్చేసి ఎక్కడి నుంచి నిర్వహించిందంటే అండర్ గ్రౌండ్ నుంచి ఈమె నిర్వహించడం అనేది కూడా జరిగింది. అయితే ఈమె ఎక్కడి నుంచి కూడా ఈ రేడియో నిర్వహిస్తున్నట్టుగా చెప్పలేదు. అయితే ఈమె ఎక్కడి నుంచి నిర్వహించింది అంటే బొంబాయి నుంచి నిర్వహించడం అనేది జరిగింది. అయితే ఈ రేడియో ప్రసంగాలు విన్నటువంటి బ్రిటిష్ వాళ్ళకు వచ్చేసి అసలు ఎవరు ఈమె, ఎక్కడి నుంచి వస్తుంది ఈ రేడియో సిగ్నల్స్ అని చెప్పేసి వాళ్ళకి కనిపెట్టడానికి దాదాపు మూడు నెలల టైం పట్టిందంట. సో మూడు నెలలు ట్రేస్ అవుట్ చేసిన తర్వాత ఈ ఉషా మెహతాని ఏం చేశారంటే నైన్టీన్ ఫార్టీ టూ ఆ టైం లోపల ఆమెను పట్టుకొని ఆమెను ఏం చేశారంటే అరెస్ట్ అనేది కూడా చేయడం జరిగింది. తర్వాత ఆమెకు సంబంధించినటువంటి రేడియో అయితే ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తం వీళ్ళు ఏం చేశారంటే సీజ్ చేయడం అనేది కూడా జరిగింది. అయితే క్విట్ ఇండియా మూవ్మెంట్ ఇంతకాలం జరుగుతున్నప్పుడు జర్మనీలోని బెర్లిన్లో ఉన్నటువంటి ఆ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఏం చేసిండంటే దీనికి సంబంధించినటువంటి అప్డేట్ తీసుకోవడం జరిగింది. సో నేతాజీ సుభాష్ చంద్రబోస్ కూడా ఏం చెప్పిండంటే తన యొక్క రేడియో అయినటువంటి ఆజాద్ హింద్ ఫౌజ్, ఇది Subhash Chandrabose radio. So Azad Hind Fauj ద్వారా వచ్చేసి ఏంటంటే తన మద్దతు అనేది కూడా ప్రకటించడం జరిగింది. సో తన స్నేహితుడైనటువంటి విఎన్ నంబియార్ విఎన్ నంబియార్ అయితే ఎవరైతే ఉన్నారో అతనికి చెప్పడం అనేది కూడా జరిగింది. ఏమని చెప్పిండు అంటే మనం ఖచ్చితంగా వచ్చేసి ఏంటంటే ఈ క్విట్ ఇండియా మూవ్మెంట్ అయితే ఏదైతే ఉంటుందో దానికి మనం సపోర్ట్ చేయాలని చెప్పేసి నేతాజీ సుభాష్ చంద్రబోస్ కూడా చెప్పడం జరిగింది. అయితే ఒక దశలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ వచ్చేసి ఈ క్విట్ ఇండియా ఉద్యమాన్ని ఏమని అన్నాడు అని అంటే Indian non violence guerrilla warfare అని చెప్పేసి ఈ క్విట్ ఇండియా ఉద్యమాన్ని సుభాష్ చంద్రబోస్ ఏం చేసిండంటే వర్ణించడం అనేది కూడా జరిగింది. సో ఇది ఇలా జరుగుతున్నప్పుడు ముఖ్య నాయకులు అందరూ వచ్చేసి ఏంటంటే జైల్లో ఉన్నప్పుడు సో బెంగాల్లో వచ్చేసి ఏంటంటే ఒక డెబ్బై రెండేళ్ల మహిళ వచ్చేసి ఏంటంటే ఈ ఉద్యమంలో వచ్చేసి చురుగ్గా ముందుకు పోవడం అనేది కూడా జరిగింది. సో ఆమె పేరు వచ్చేసి గిరి హజ్రా అనేటువంటి ఒక డెబ్బై రెండు ఏళ్ళ ఒక ముసలావిడ వచ్చేసి ఏంటంటే ఈ క్విట్ ఇండియా ఉద్యమంలో వచ్చేసి ఏంటంటే చాలా చురుగ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఇంకా ఈమెనే ఏమంటారు అంటే ఏంటంటే గాంధీ బురి అంటే ఏంటంటే ఒకవేళ గాంధీ కనుక ఆడామైతే అంటే లేడీస్కి సంబంధించి ఏంటంటే ఇలా సంబోధించడం జరుగుతుంది. ఆమె వయసు డెబ్బై రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా సో ఆమె ఏం చేసిందనంటే అందరికంటే ముందుగా వచ్చేసి ఏంటంటే స్వతంత్ర పోరాటంలో వచ్చేసి ఏంటంటే ఆమె ముందుకనేది కూడా పోవడం జరిగింది. అయితే twenty nine August nineteen forty టూలో వచ్చేసి తన డిస్టిక్ అయినటువంటి తమ్లుక్ పోలీస్ స్టేషన్ ముట్టడిద్దామని చెప్పేసి మన మాతన్గిరి వచ్చేసి ఏంటంటే తన యొక్క ఆరు వేల మంది అనుచరులతో కలిసి ఏం చేసిందంటే ఆ పోలీస్ స్టేషన్ ముట్టడికి అనేది కూడా ఈమె బయలుదేరడం జరిగింది. సో ఈ పోలీస్ స్టేషన్ ముట్టడికి ఈమె బయలుదేరుతూ ఈమె ఈమెనే ముందు వరుసలో ఉంది. సో ఈమె ముందు వరుసలో ఉంటూ ఈమె ఏం చెప్పింది అని అంటే వందే మాతరం వందే మాతరం వందే మాతరం అనేటువంటి ఒక స్లోగన్ అనేది కూడా గట్టిగా ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి పోలీస్ వాళ్ళు ఏం చేశారనంటే నువ్వు వందే మాతరం అనొద్దు అని చెప్పేసి ఈమె గట్టిగా చెప్పినప్పటికీ కూడా డెబ్బై రెండు ఏళ్ళ వయసులో కూడా ఎంతో చురుకుగా వందే మాతరం వందే మాతరం అని చెప్పేసి ఈమె గట్టిగా స్లోగన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో వెంటనే ఈమె బాడీలోకి ఏం చేశారంటే ఆ పోలీస్ వాళ్ళు వచ్చేసి ఏంటంటే నాలుగు రౌండ్ల కాల్పులు అనేది జరగడం జరపడం జరిగింది. సో వెంటనే ఆమె ఏం చేసిందంటే అక్కడే చనిపోవడం అనేది కూడా జరిగింది. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఇక్కడ ఉషా మెహతా కావచ్చు, తర్వాత వచ్చేసి ఏంటంటే మాతన్గిరి కావచ్చు. సో మాతన్గిరి వచ్చేసి ఏంటంటే బెంగాల్, ఉషా మెహతా వచ్చేసి ఏంటంటే బొంబాయి నుంచి రేడియో ప్రసంగాల ద్వారా గాంధీజీకి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ అనేది ఏంటంటే ఈ nineteen forty two quit India ఉద్యమంలో వచ్చేసి ఏంటంటే చాలా యాక్టివేట్ చేయడం జరిగింది. తర్వాత మాతాన్గిరి వచ్చేసి ఏంటంటే ఈ మహిళ అయితే డెబ్బై రెండు ఏళ్ళ వయసులో వచ్చేసి ఏంటంటే ఎంతోమంది యువకులను అనేది ఈవిడ ఉత్తేజపరచడం జరిగింది. అయితే స్వతంత్రం వచ్చిన ముప్పై సంవత్సరాల తర్వాత నైన్టీన్ సెవెంటీ సెవెన్ ఆ టైం లోపల ఈ మాతాన్గిరికి సంబంధించి ఏంటంటే ఒక విగ్రహం అనేది కూడా పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్ పార్ట్ టూ దీనికి సంబంధించి ఏంటంటే పార్ట్ టూ అనేది కూడా ఖచ్చితంగా వస్తుంది వీడియో. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కు ఇంకా మీ రిలేటివ్స్కి ఏంటంటే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకు ఈ వీడియో అనేది ఖచ్చితంగా షేర్ చేయండి.